మెహబూబాబాద్లోని తెలంగాణ ఉద్యమకారులకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం తమ పేదరికాన్ని గుర్తించి 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. ఉద్యమకారులు గుర్తింపు కోరకు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల వివరాలు కావాలని కోరడం జరిగింది. మెహబూబాబాద్ డీఎస్పీ కూడా ఉద్యమకారులకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని తమ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు సూచించారు. అయినా కూడా పోలీసులు రోజు అంతా పోలీస్ స్టేషన్ దగ్గర వేచి ఉన్న వారికి సంబంధించిన కేసు వివరాలు ఇవ్వలేదు. అలాగే మీరంతా నకిలీ ఉద్యమకారులని దుర్భాషలాడారని ఆవేదన వ్యక్తం చేశారు.
కష్టాన్ని గుర్తించి 250 చదరపు గజంలో జాగిస్తుంది. మీ మీద ఏమైనా కేసులు ఉంటే ఆ ఎఫ్ఐఆర్ నెంబర్లు మాకు మీరు పొందుపరచండి. మీరు ఇప్పుడు చేసే అప్లికేషన్లలో ఆ నెంబర్లు కూడా వేయండి, వేస్తే మీకు 250 గజాలు వచ్చేటట్టు మేము చూసుకుంటామని చెప్పింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణలో ప్రతి పోలీస్ స్టేషన్కు వాళ్ళకు గైడెన్స్ ఇచ్చింది. ఉద్యమకారులకు వస్తే వాళ్ళకి ఎమ్మటి ఇచ్చేయాలి, వాళ్ళకి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని. ఈ రకంగా మహబూబాబాద్ డిఎస్పీ గారు కూడా 4 రోజుల క్రితమే చెప్పేసిండ్రు, మహబూబాబాద్లో ఏ టౌన్లో ఉన్నా ఎక్కడైనా ఒక రూరల్ పోలీస్ స్టేషన్ ఉన్నా ఉద్యమకారులకు ఎఫ్ఐఆర్ నెంబర్లు ఇవ్వాలి, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని. నిన్న మహబూబాబాద్ నుంచి కొంతమంది ఉద్యమకారులు పోయి టౌన్ పోలీస్ స్టేషన్లో మా ఎఫ్ఐఆర్ నెంబర్లు కావాలని అడిగితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తిప్పించుకోవడం జరిగింది. సాయంత్రం పూట టౌన్ సిఐ గారు వచ్చి మమ్మల్ని నానా బూతులు తిట్టుకోండి, మీకు ఎఫ్ఐఆర్ కాపీలు ఇవ్వండి, మీరు ఏం బిక్కుంటే బిక్కోండి, మీరు దిక్కున్నా కూడా చెప్పుకోండి, మీకు ఇయ్యం, మీదంతా దొంగలు, మీరు ఉద్యమకారులే కాదు, మీరు అసలు మహబూబాబాద్ ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారో తెలుసు, అసలు మీకు అసలు ఇయ్యని అని మీరు ఏం చేసుకుంటారో చేసుకోని మమ్మల్ని నానా దుర్భాష జరిగింది. ఈ విషయమై ఇవాళ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారికి పోయి ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారు దాదాపు ఆయన వచ్చిన దగ్గర నుంచే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఆయన శంకర్ నాయక్ ఒక వ్యక్తిగానే చేసింది తప్ప ప్రజల కోసం, జనం కోసం, ఉద్యమకారుల కోసం ఏనాడైనా చేయలే పని మాకు. ఇప్పటికి కూడా ఆయన చేసే ప్లాన్ మొత్తం శంకర్ నాయక్ గైడెన్స్ తోటి ఆయన చేస్తాడు మహబూబాబాద్లో. ఆయన సిఐ ఉన్నంత కాలం పోలీస్ స్టేషన్లో సామాన్య వ్యక్తి పోవాలంటే భయపడే రోజులు వచ్చినాయి. ఇప్పుడు సిఐ ఉన్నంత కాలం మహబూబాబాద్లో పోలీస్ స్టేషన్ ఎవరు పోదు. ఎస్పీ గారికి మేము ఇచ్చినాం, ఎస్పీ గారికి వినతి పత్రం చేస్తున్నాం, డీజీపీ గారికి కూడా ఇస్తాను, డిఐజీ గారికి కూడా పంపిస్తాను. వీలైతే వారం తర్వాత రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాం, ముఖ్యమంత్రి గారిని. ఇలాంటి సిఐ మాకు మహబూబాబాద్లో ఉండొద్దు, ఆయన ఉంటే మేము మాలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పటికే భూతకాలు దగాలు కానివ్వండి, ఈ కేసులు ఆ కేసులు ప్రతి కేసుల బాధితులకు ఇబ్బంది పెట్టుడు, దౌర్జన్యకారులకు సాయం చేసుడు, ఇదే అనేది నడుస్తుంది. ఇప్పటికైనా ఆయనకు మహబూబాబాద్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి ఆయన మీద ఏమైనా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతాను. ఉన్న ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని అందరినీ మేము కోరుతాను.